Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి కదండి. అసెంబ్లీ సమావేశాల్లోని మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు తల్లికి వందనం పథకంపై ఫుల్ క్లారిటీ ఇచ్చేశారండి. సో ఒక రకంగా కూడా ఇది మనకు శుభవార్తే అనుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలోని చాలామంది ఈ పథకం నుంచి తొలగించబడ్డారు కదా, వాళ్ళ గురించి కూడా ఈ సంవత్సరము కొన్ని విధి విధానాలు మార్చి అందరినీ తీసుకురావాలి అన్న ఉద్దేశంతోనే ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని, అదే వాళ్ళ లక్ష్యమని చెప్పారన్నమాట. మరి నిన్న జరిగిన సమావేశాల్లో ఏమైందో తెలుసుకోవాలనుకుంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ ఛానల్, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి. ఎన్నో వీడియోస్ మీ వరకు రావడానికి నాకు చిన్న సపోర్ట్ దొరుకుతుందన్నమాట. అయితే మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు, ఆ తర్వాత ఎన్నికల తర్వాత కూడా ఒకే మాట మీద నిలబడ్డారండి. అయితే అది స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకి కూడా, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది, అలాగే ఒక ఇంట్లోనే ఒక కుటుంబంలోని ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున వేస్తాము అని అయితే కనుక ఫుల్గా క్లారిటీగా నిన్న చెప్పడం అయితే జరిగిందండి. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేము ఒకే మాట మీద ఉన్నామని, ఎంతమంది అంటే ఒక రేషన్ కార్డులోని పిల్లలు ఎంతమంది అయితే బడికి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే పథకం వర్తిస్తుందని, వర్తించేలా చేస్తామని కూడా హామీ ఇస్తామని ఎన్డీఏ ప్రభుత్వం అయితే కనుక చెప్తున్నామని చెప్పడం జరిగిందండి. అయితే ఎవరు అంటే రేషన్ కార్డులో ఉండి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు చెప్పు పదిహేను వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేస్తామని స్పష్టం చేశారండి అసెంబ్లీ ఎన్నికల్లోనే. అయితే గత ప్రభుత్వంలో అయితే కనుక పదిహేను వేలను ప్రకటించి అది పద్నాలుగు వేలకి అలాగే పదమూడు వేలకు కూడా వచ్చేయడం జరిగిందని. అయితే ఏంటంటే స్కూల్కి స్కూల్ బిల్డింగ్స్ కోసమని, అలాగే మనకి ఆయాకి వెయ్యి రూపాయలని, అలాగా తల్లి అకౌంట్లో పదమూడు వేల రూపాయలే పడ్డాయని. రెండో అంశం అయితే కనుక చాలామంది పిల్లల్ని గత ప్రభుత్వం అయితే కనుక ఈ పథకం నుంచి అంటే అమ్మఒడి పథకం నుంచి తొలగించడం అయితే జరిగిందండి. ఎలా అంటే కనుక ఆధార్ కార్డు ఒకచోట ఉందని ఇక్కడ లేదని, అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు ఉన్నాయని, అలాగే ఆదాయ పన్ను ఉందని, ఫోర్ వీలర్ ఉందని, ఇలాంటి విషయాలతోని చాలామంది పిల్లల్ని ఈ పథకం నుంచి తొలగించడం అయితే జరిగిందండి. అంటే తప్పించేశారన్నమాట ఈ పథకం నుంచి. కానీ టీడీపీ ప్రభుత్వము తల్లికి వందనం పథకం ద్వారా స్కూల్కి వెళ్లే ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు అంటే ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వాళ్ళ తల్లి అకౌంట్లోని వేస్తామని చెప్పడం అయితే కనుక జరిగిందని చెప్పడం కాదండి, స్పష్టం చేశారన్నమాట.
మీకు ఎలాంటి సందేహం లేదు. ప్రైవేట్ స్కూల్లో కానీ, ఎయిడెడ్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్లో కానీ ఏ స్కూల్లో చదువుతున్నా సరే మీకు ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుంది అని. అయితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకానికి కొంత గైడ్ లైన్స్ అన్నది తీసుకురావాల్సి ఉంది. గైడ్ లైన్స్తో పాటు విధి విధానాలు కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది కనుక టైం పడుతుంది. అంతేకాని మేము ఎప్పుడైతే చెప్పామో మేము చెప్పిన విధంగానే మీ పిల్ల అంటే ప్రతి పిల్లవాడి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు ఈ తల్లికి వందనం పథకం ద్వారా వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే నారా లోకేష్ గారు పాదయాత్ర సమయంలోని చాలామంది మేము ఫోర్ వీలర్ కొన్నాము, అది కూడా చాలా తక్కువ రేటుకి, నలభై వేలు యాభై వేలకి, అంటే ఫోర్ వీలరే పేరు కానీ చాలా చాలా పాతది. సో అలా కొన్న వెంటనే మా తెల్ల రేషన్ కార్డు పోయిందని, అలాగే చాలా పథకాలకి భూమి ఉందని, కరెంటు బిల్ అని, ఆ తర్వాత ఆదాయ పన్నని, ఈ ఫోర్ వీలర్ అని, ఇలాంటి వాటి వలన చాలా పథకాలకి చాలామంది దూరం అయ్యారని. సో అలాంటి వాటన్నింటినీ కూడా ఇప్పుడు మేము దృష్టిలోకి తీసుకొని, అంటే పాత గవర్నమెంట్లోని ఉన్న లోపాలన్నింటినీ కూడా, అలాగే అమ్మఒడిలో జరిగిన లోపాలని కూడా సరిదిద్ది ఈ తల్లికి వందనం పథకాన్ని రూపొందిస్తామని, అలాగే గత ఏడాదిలోని గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన పిల్లలు డెబ్బై మూడు వేల మంది పిల్లలు మానేశారని, దేనికోసం అసలు దేనికోసం మానేశారు, అలాగే ఆ స్కూల్స్ యొక్క స్కూల్స్ యొక్క టీచర్స్తోని, ఉపాధ్యాయులతోని, అలాగే పేరెంట్స్తోని, పిల్లలతోని అందరితోని కూడా చర్చించి మాట్లాడి ఇంకొక కొత్త విధానం అయితే తీసుకొని వస్తాము, అది ఈ సంవత్సరం అయితే జరగదు, నెక్స్ట్ ఇయర్ కల్లా జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. అంటే స్కూల్స్లోని కూడా ఇంకాస్త మెరుగుగా ఏంటంటే విధి విధానాలు మార్చడం వలన గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లల సంఖ్య పెరుగుతుంది. అలాగే అన్ని రకాల సదుపాయాలు, టెక్నాలజీని కానీ జోడిస్తే ఇంకా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు వెళ్తారు అని మన మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందని నారా లోకేష్ గారు. గవర్నమెంట్ స్కూల్స్లోని విద్యా విధానంలో మార్పులు చేసి కొత్త టెక్నాలజీతోని కొత్తగా రూపొందించాలి, దీనికైతే టైం పడుతుంది, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది పూర్తి చేస్తామని. అలాగే గతంలో అయితే కనుక అమ్మఒడి పథకం కింద ఒక్కరికే మాత్రమే, ఒక పిల్లోడికి మాత్రమే వచ్చేది. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కనుక మీకు ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పడం అయితే జరిగింది కదండి. సో మరి మనకి ఇది సంతోషమే కదా. సో ఇది వరకు కూడా ఒకరికి వేస్తారా, గవర్నమెంట్ స్కూల్స్లోకి వేస్తారా, ప్రైవేట్ స్కూల్స్లోకి వేస్తారా, అసలు ఎవరికి వేస్తారని కొంత సందేహం అయితే ఉండేది కదండి. ఇప్పుడు ఆ సందేహాలన్నిటికీ కూడా చెక్ పెట్టేయండి. ఎంతమంది పిల్లలైతే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు అమ్మఒడి అమ్మఒడి పథకానికి పేరు తల్లికి వందనం కింద మార్చి తల్లుల అకౌంట్లో వేయబోతున్నారు అనమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించండి, ఒక లైక్ ఇవ్వండి.